కనబడతాను. ఏమున్న తెలంగాణలో ఏం లేదు. రెడ్కోపై ఆంధ్ర పెత్తనం, వైస్ చైర్మన్ ఎండీగా అనంతపురం జిల్లా వాసి, మహిళకు పట్టం అంటూ సర్కార్ గొప్పలు, మండిపడుతున్న విద్యుత్ ఉద్యోగులు, వ్యతిరేకిస్తున్న తెలంగాణ వాదులు. మళ్ళొక్కసారి అయిపోయింది. రెడ్కో వైస్ చైర్మన్ పదవి ఆంధ్రాకు చెందిన మహిళా అధికారికి ఇవ్వడం కథం. నాకు తెలిసి రేవంత్ రెడ్డిని నిజంగా చెప్తున్నా, నీకేమన్నా ఆంధ్రప్రదేశ్లో ఓటర్ ఐడి కార్డు, ఏమన్నా ఆధార్ కార్డు, లేకపోతే అక్కడ ఏమన్నా కావాలంటే నన్ను అడుగు, నేను చెప్తా. ఆడున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనో, లేకపోతే మీ గురువు చంద్రబాబు నాయుడుతోనో, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తోనో మాట్లాడి నీకు ఇప్పిస్తా. ఆ రాష్ట్ర పౌరసత్వం అన్ని రకాలుగా నీకు అరేంజ్ చేస్తా. అక్కడికి పోయి పోటీ చేయి, ఆడ రాజకీయం చేసుకో, ఇక్కడ బంద్ చేయి, రాజీనామా చేసి వెళ్ళిపోను. అరే భయ్, నువ్వు తెలంగాణ ఉద్యమం తెలియదు, నువ్వు తెలంగాణలో లేనివి, నువ్వు అసలు ఏంది నీ సంగతి ఏంది? ఆ రేవంత్ ఏమయ్యా రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నావు? నువ్వు ఏమన్నా దాడ్కర్ అనుకుంటున్నావా? చెప్తాను త్వరలో నీ ప్రభుత్వం ఎట్లుంటుందో చెప్తాను జరా. మరో బుల్డోజర్ రాజుగా మార్చద్దు, రాష్ట్రంలో న్యాయ వ్యవస్థపై ధిక్కారం, మీ కాంగ్రెస్ నేతలకు సలహాలు ఇవ్వండి, ఖర్గేకు ట్విట్టర్లో కేటీఆర్ విజ్ఞప్తి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. ఒకరి ఇంటిని కూల్చేవారి కూల్చివేసి వారి కుటుంబాన్ని నిరాశ్రయులుగా మార్చడం అవమానం, అన్యాయం అంటూ గతంలో మీరే అన్నారు. ఇప్పుడు తెలంగాణలో పేదల ఇండ్లను అదేవిధంగా కూల్చివేస్తున్నారు, నిరాశ్రయులను చేస్తున్నారు, దీనికి మీ సమాధానం ఏంది అంటూ మల్లికార్జున్ ఖర్గేకు మొత్తం మనోడు ట్వీట్ చేసిండు మన సారు. కథం అయిపోయి ఇంకేం ట్విట్టర్లో వేసినాక ఇంకూకుంటాడా? అంతా హైడ్రామా. ఈ హైడ్రామా మొత్తం ఆగమాగం తెలంగాణ ప్రాంత బిడ్డలను ఆగం చేసుడు తప్ప వీళ్ళు ఏం చేయలేరు. ఇక మళ్ళీ ఇదో కథ. ఇక ఇక చూడుర్రి, టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట టెంపుల్ ఎందుకు మళ్ళా పెత్తనం మొదలు పెడదామనా? ఏం చేస్తున్నారు ఈడ? ఇక శివాజీ విగ్రహం ముందు శిరస్సు వంచి మోదీ క్షమాపణలు, విగ్రహం కూలడం బాధ కలిగించిందన్న ప్రధాని, ఛత్రపతి దైవం లాంటివాడు, దేవుడి కన్నా గొప్ప ఏదీ లేదు, ఫిన్టెక్ రంగం ప్రోత్సాహానికి పాలసీలు తెచ్చాం, ఇందులో భాగంగానే ఏంజల్ ట్యాక్స్ రద్దు, మహారాష్ట్రలోని ఫార్బాల్లో ప్రధాని పర్యటన, కంటైనర్ పోర్టు వధానా శంకుస్థాపన అంటూ కూడా మరో అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. మొత్తానికి ఛత్రపతి ఆ విగ్రహాన్ని కూలింది మొన్న భారీ వర్షాలకు, దాంట్లో భాగంగా ప్రధాని మోదీ క్షమాపణలు చెప్తాను. సార్ మాకు కూడా మా తెలంగాణలో ఆగమాగం అయిపోతున్నది, దాన్ని కూడా చెప్పుర్రి జర, దాని సంగతి కూడా చూడుర్రి జర. ఏంది అంటే మా తెలంగాణలో ఆగమైతున్న పరిస్థితులను కూడా చూడుర్రి. ఇక చూడుర్రి ఇంకేమున్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హిమాయత్ సాగర్కి సంబంధించి బుల్డోజర్. నేనేం చెప్తున్నా అన్న అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్రాలకు సంబంధించి జర్నలిజంలో మన ఛానల్ తప్ప ఎవరు లేడన్నా. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మీకు కనబడే YRTV Telugu news channel లేదు కదా, ఈ telugu news ఛానల్ తప్ప మీకు ఎవ్వరు ఎక్కడా కూడా ఒక స్వచ్ఛమైన న్యూస్ను అందించే ప్రయత్నం చేయరు. ఎందుకు చేయరు అంటే కూడా దానికి సమాధానం ఉన్నది చెప్తాను వినోది. ఇక్కడ YRTV Telugu news channel ఇగో గిడ కనబడుతున్నదా, గిడ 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 లైక్ వేయరు, గిడ ఖచ్చితంగా కూడా లైక్ చేసేసి షేర్ చేయరు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను YRTV Telugu news channel చెప్తుంది కాబట్టి ఇక్కడ మీరు Subscribe చేయరు. ఇగో ఈడున్న బెల్ బటన్ ఖచ్చితంగా కూడా మీరు బెల్ నోటిఫికేషన్ యాక్సెప్ట్ చేసుకోరు. ఎందుకంటే నోటిఫికేషన్ యాక్సెప్ట్ చేసుకుంటేనే మీరు నా వార్తలను చూడగలుగుతారు. ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది, బెల్ గంట బటన్ ఉంటుంది, ఆ గంట బటన్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోర్రి, ఖచ్చితంగా కూడా Subscribe చేయరు. చెప్పుర్రి అందరికీ, అరే భయ్ మన వైఆర్టీవీ రా, మన తెలంగాణ బిడ్డది, జయశంకర్ ఆశయాల ఆశయ సాధన కోసం ఏర్పడింది. తెలంగాణలో మరో ఉద్యమం అవసరం, మరో తెలంగాణ కోసం పోరాటం జరగాల్సిన ఆవశ్యకత ఉన్నదని ఆనాడే చెప్పిండు. పన్నెండు వందల మంది విద్యార్థుల యొక్క ఆత్మ బలిదానాల సాక్షిగా తోటి స్నేహితుడిగా ఛానల్ ఏర్పాటు చేసిండని చెప్పుర్రి. ఇగో ఇక్కడ లైక్ చేయర్రి, ఇక్కడ సబ్స్క్రైబ్ చేయర్రి, ఇక్కడ నోటిఫికేషన్ బటన్ ఉంటుంది.